A B C D E F G F F E already రాసినావు కదా, ఎఫ్ రాయి. ఎఫ్ అంతే. G
G
H
H ఎట్లా?
Two standing lines and sleeping line. I J
ఎట్లా?
ఇట్లా స్టాండింగ్ లైన్ పెట్టి ఇట్లా పెడతావు కదా, మధ్యలో పెట్టు. అక్కడ కొంచెం ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్, జే ఇక్కడ రాయ్.
అమ్మ నీకు ఆల్రెడీ ఉంది కదా, ఇది నాకు ఇచ్చేయి.
ఓకే ఇస్తా, రాయ్.
టీచర్ని సరే.
ఇట్లా పెట్టండి teacher. Good job. M M రాయవా?
ఎం ఎట్లా?
నువ్వు నిన్ననే నేర్చుకున్నావు కదా M. M for mom. Wow. N N రాయచ్చా? మీకు ఇంకెన్ నేర్పించలేదు కదా, నేర్పించలే కదా ఎన్. ఓ ఓ రాయచ్చా? Circle circle ఓ. ఇదా ఎన్కి స్పేస్ వదిలిపెట్టు.
నేను ఒక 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 రాయాల, ఒక కళ్ళు, ఒక కళ్ళు, ఒక మూతి, ఒక కాలు, ఒక కాలు, ఒక lips,
nose.
Nose. Done.
Done.
ఇట్లా చేస్తారు, అట్లా చేస్తారు కదా.
అవును.
నేను అది
ఓ. పి ఎట్లా రాస్తారు Aanya?
పి ఎవరు?
పి తెలుసు కదా నీకు, స్టాండింగ్ లైన్ పెట్టి ఇట్లా హాఫ్ సర్కిల్ పెడతారు.
పి ఎట్లా?
ఇట్లా స్టాండింగ్ లైన్ పెట్టి ఇట్లా హాఫ్ సర్కిల్ పెడతారు కదా.
దీంతో ఆన్ చెయ్యమ్మా. నాకు తెలుసు, ఇందాక రాసిన.
Good job. Queue రాయొచ్చా?
రాయొచ్చు.
రాయి. ఇట్లా ఇట్లా సర్కిల్ పెట్టి ఇక్కడ దాంట్లో ఇట్లా గీత పెడతారు కదా, Q. Good job. R, R for Ranjith రాస్తావు కదా నువ్వు ఇట్లా.
అది ఎవరు? First line, first line.
అట్లా ఉల్టా కాదు, స్టాండింగ్ లైన్ రాయి.
Shining line.
అరే గుడ్ జాబ్ Aanya. ఎస్ రాయొచ్చా?
Yes,
రాయి రాదా? T T T
C. Two. రాయొచ్చు.
రాయి. అమ్మో ఆన్యకు వచ్చేసింది రా.
ఇప్పుడు రబ్ చేద్దాం.
యూ రాయొచ్చా? యు.
ఎవరా ఎవరు?
వి.
నాన్నకు చూపి.
ఓకే చూపిస్తా. One two three four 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 రాయి. Four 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 five six seven.
Seven ఎట్లా?
Seven రాస్తావు కదా ఇట్లా. Seven eight nine.
No, అమ్మ చెప్పాలి.
Okay nine nine రాయి. నైన్ నీకు తెలుసు, ఇట్లా సర్కిల్ చేసి ఇట్లా స్టాండింగ్ లైన్ పెడతారు కదా. తర్వాత ఏంటి Aanya? నైన్ తర్వాత ఏంటి? One zero.
నామ ముద్దకున్నావు.
One zero ten.
ఉమ్, రాయి. అరే ఎటు రాస్తున్నావురా?
ఇక్కడ రాయి.
లెవెన్ ఎట్లా రాస్తావు?
Eleven
one one eleven రాయి, నిన్న నేర్చుకున్నావు కదా.
One one eleven two two eleven.
One one eleven, one two twelve రాయి తొందరగా.
అబ్బాయి అబ్బాయి.